మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మూలపేట వేణుగోపాలస్వామి ఆలయ పూర్వ వైభవానికి కృషి చేస్తున్నామని తెలిపిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. నెల్లూరు పట్టణం మూలాపేటలోని రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ పునర్నిర్మాణానికి ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి వారి స్వహస్తములతో శ్రీకారం చుడుతున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. మూలాపేటలోని శ్రీ వేణుగోపాలస్వామి ఆలయాన్ని మంత్రి సందర్శించారు. ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో మేళ తాళాల మధ్య మంత్రికి ఘనంగా స్వాగతం పలికారు. స్థానిక మూలాపేటలోని శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయాన్ని సుమారు పదహారు పాయింట్ ఏడు కోట్ల రూపాయలతో దేవస్థానం పునఃనిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఆలయ పునర్నిర్మాణ పనులను ప్రణాళికలను మంత్రి పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి వారి చేతుల మీదుగా శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్ర పురపాలక శాఖ పొంగూరు నారాయణ, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ప్రముఖులు పలువురు ప్రజాప్రతినిధులు, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు ఈ కార్యక్రమానికి హాజరవుతారని మంత్రి చెప్పారు. ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ పూర్వ వైభవమే లక్ష్యంగా దేవాదాయ శాఖ పనిచేస్తుందని మంత్రి ఆనం చెప్పారు. ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనాలని మంత్రి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పురపాలక శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారి కార్యాలయ ఇన్ఛార్జి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, ఇంజనీరింగ్ సిబ్బంది, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
మూలపేట ప్రాంతంలో వెలసినటువంటి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ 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 వేణుగోపాల స్వామి యొక్క ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమం ఇరవై తొమ్మిదవ తారీఖున ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఇక్కడ చేయడానికి ముహూర్తం నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా శంకుస్థాపన చేయడానికి గౌరవనీయులైనటువంటి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు రావడం జరుగుతుంది. వారి చేతుల మీదుగా ఈ ఆలయానికి శంకుస్థాపన చేయడానికి పెద్దలు నిర్ణయించారు, ముహూర్తం ఖరారు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి స్థానిక ప్రజాప్రతినిధులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారిని, అలాగే పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, రూరల్ శాసనసభ్యులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారిని అందరినీ దేవాదాయ శాఖ ఆలయ పాలకవర్గం తరఫున వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. స్వామిగారి వారితోటి ముఖ్య అతిథులుగా వీళ్ళందరూ పాల్గొంటారు. అలాగే దేవాదాయ శాఖ అధికారులైనటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ హరి జవహర్ లాల్ గారు, అలాగే మా ఎండోమెంట్ సెక్రటరీ కమిషనర్ శ్రీ రామచంద్ర మోహన్ గారు, వీరందరూ కూడా వారి సిబ్బందితోటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పెద్దగా కార్యక్రమాన్ని నిర్వహించి వేణుగోపాలస్వామి యొక్క పూర్వ వైభవాన్ని ఈ ప్రాంత ప్రజలతోటి నగర ప్రజానీకానికి ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచనతో దేవాదాయ శాఖ పాలకవర్గంతో కలిసి ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉంది. అందులో దేవాదాయ శాఖ మంత్రిగా ఈరోజు ఈ ప ఇవన్నీ కూడా ఈ పరిశీలన చేయడానికి నేను రావడం జరిగింది. నా